Welcome to Teenmar Review. So by ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో MAZAKA మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ట్రైలర్ చూసినాకైతే మీకు అందరికి కూడా అర్థమైపోయింది కదా మూవీ యొక్క కాన్సెప్ట్ ఏందనేసి అయితే బై. సో తండ్రి కొడుకులు ఉంటారు, వాళ్ళకి తండ్రికి ఒక లవర్ ఉంటుంది, కొడుకుకి ఒక లవర్ ఉంటుంది. సో వాళ్ళ మధ్యలో జరిగే సిచ్యువేషన్స్ ఏంది, అండ్ ఈ మధ్యలో మన మురళీ శర్మ గారు ఉన్నారు, అతని రోల్ ఏంది అసలు ఈ మూవీలో, కొంచెం విలనిష్ లుక్ లాగా కనిపిస్తుంది కదా, అతని కాన్సెప్ట్ అనే దాని మీద మూవీ అయితే తీసిరు. ఓవరాల్గా మూవీ మాత్రమే కామెడీ మూవీ పరంగా చూసుకుంటే మాత్రం చాలా బాగుంది. డ్యూరేషన్ మీకు డ్యూరే పెద్ద లాంగ్ డ్యూరేషన్ లాగా కూడా ఏమి అనిపించదు, మూవీలో కొంచెం ఇన్వాల్వ్ అయితే అవుతారు. మూవీ బాగుంది బై. అండ్ ఇక్కడ మూవీలో ట్విస్ట్ ఏంటంటే ఆబ్వియస్గా చాలామంది రివ్యూ చూసేసి ఉంటారు, సో చాలా లేట్ నా రివ్యూ అయితే వస్తుంది, కానీ మూవీ మంచిగా ఉంది బై. నేనైతే ఒకటే మాట చెప్తాను, మూవీ పర్లేదు బాగానే ఉంది. అక్కడక్కడ కొన్ని బోల్డ్ సీన్స్ అనుకోవచ్చు బై, పర్వాలేదు అనుకోవచ్చు. అది పక్క పెడితే ఇప్పుడున్న జనరేషన్కి నచ్చే విధంగా అయితే తీసిరు అనుకోవచ్చు బై. ఓకే, కొన్ని సీన్స్ నాకు సెన్స్ అనిపించలేవు బై. అండ్ వీళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో అతనితో పాటు పాత లవ్ స్టోరీ ఉంటుంది, అతనితో పాటు వాళ్ళ లవర్ పోతే ఆమె కూడా పెళ్లి చేసుకోదు, ఇతను పెళ్లి చేసుకొని కొడుకుని కనేస్తాడు, వాళ్ళ మదర్ పోతుంది. సో అది పెద్దగా సెన్స్ ఏం అనిపించలేదు, రేర్ సిచ్యువేషన్స్లో అవుతుంది అది కూడా. సో మళ్ళీ అదే ట్విస్ట్ ఏంటంటే పోయి వీడు అదే ఫ్యామిలీలో మళ్ళీ వీళ్ళ కొడుకు కూడా మురళీ శర్మ వాళ్ళ కూతుర్ని లవ్ చేస్తుంటాడు అన్నమాట. సో ఇవి స్టోరీ అనుకోవచ్చు. దీనిలో ట్విస్ట్ ఏముంది, కామెడీ ఏందనేసి అయితే ఉంది. చమక్ చంద్ర గారిది ఒక సీన్ ఉంటుంది. సో మంచి మంచి యాక్టర్స్ అయితే ఉన్నారు భయ్. సో మెయిన్ ఏంటంటే రీతు వర్మ గారు కూడా బాగానే చేశారు. రావు రమేష్ గారిది అయితే చాలా రోజుల తర్వాత కామెడికల్ వేలా మంచిగా కనిపించింది అనమాట భయ్. సో హైపర్ ఆది గారిది అయితే కొంచెం డిఫరెంట్ రోలే వచ్చింది. శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, వీళ్ళందరిది కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేసారు అన్నమాట భయ్. సందీప్ కిషన్ గారిది అయితే ఎప్పట్లాగానే భయ్, అటు తగ్గలేరు అటు ఎక్కువ కాలేదు, కరెక్ట్గా అనుకోవచ్చు, పర్ఫెక్ట్ రోల్కి పర్ఫెక్ట్గా వచ్చింది అనిపించింది. ఓవరాల్గా ఇది బాగా అనిపించింది. అండ్ కొంచెం ప్రిడిక్టబిలిటీ అయితే ఉంటుంది, అదొకటి నాకు నచ్చలేదు. అండ్ ఓవరాల్గా నేను రేటింగ్ ఇచ్చేది చూసుకుంటే మాత్రమే two point seven five out of five ratings అయితే ఇస్తున్నాను. పర్లేదు, వన్ టైం వాచబుల్ అనమాట. ఒకసారి చూసినాక మీకు సర్లే తేరా ఇదే గింతే కదరా అన్నట్టు అనిపిస్తుంది. అండ్ మైనస్ పాయింట్స్ ఎందుకు ఇచ్చినాను ఆబ్వియస్గా మీరు రెగ్యులర్ అడిగేదే కదా. సో నేను మైనస్ పాయింట్స్ ఎందుకు ఇచ్చిన అంటే ఈ మూవీకి ప్రిడిక్టబిలిటీ ఉంటుంది అండ్ కాన్సెప్ట్ కొంచెం సింక్ కాదనమాట. సో ఏమంటారు స్లోగా చేసింటే బాగుండేది. అండ్ మురళీ శర్మ గారిని ఒక విలన్ని ఒక కామెడీ కమెడియన్ లాగా చేసేసారు. ఆబ్వియస్గా కామెడీ మూవీ ఉంటుంది కానీ సో అతని పర్ఫార్మెన్స్ కొంచెం తగ్గింది అనిపించింది. అక్కడికైనా బాగానే క్యారెక్టర్కి మంచి న్యాయం అయితే చేసిరన్నమాట. సో ఓవరాల్ నాకైతే మంచిగా అనిపించింది అంతే. కామెడికల్ కామెడికల్గా మాత్రం బాగుంది అంతే. అండ్ ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ అనమాట. నచ్చి మంచి చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.